ఒకరోజు కాశీనాథ్ మామూలుగానే వంట చేసుకుంటున్నాడు. ఖండోబా గుడి ప్రక్కనున్న చిన్న గోడ అవతల తక్కువ కులానికి చెందిన ఒక భిక్షగాడు నిలబడి గోడపై నుండి కాశీనాథ్ చేసే వంట వైపు ఆత్రంగా తొంగి తొంగి ఆకలి చూపులు చూస్తున్నాడు. భోజనంపై కులం తక్కువ వాడి కళ్ళు పడితే ఇంకేమైనా ఉందే? మడి మంట మడి మంట కలిసిపోదు, చేసిన వంట మైలుపడిపోదు. నిష్ఠాచార బ్రాహ్మణుడైన కాశీనాథ్ ఆ భిక్షగాడిని చూస్తూనే కొంపలంటుకుపోయినట్లు గయ్యమని లేచి అతన్ని అక్కడ అతన్ని తిట్టి అక్కడి నుంచి తరిమాడు. తర్వాత యథావిధిగా బాబాకు నైవేద్యం తీసుకుని మసీదుకు బయలుదేరాడు. కాశీనాథ్ చూస్తూనే బాబా ఉగ్గురులై, ఎందుకు వచ్చావు ఇక్కడికి? మొన్న నేను అక్కడికి వస్తే ఒక్క ముద్ద కూడా పెట్టలేదు. ఈరోజు నేను అక్కడ నిలబడి నిలబడడం కూడా అపరాధం అన్నట్టు తరిమి కొట్టావు. ఇక మీదట నీవు నాకు భోజనం తేనక్కర్లేదన్నారు. మిమ్మల్ని నేనెప్పుడు తిట్టాను? నేను మిమ్మల్ని నేనెప్పుడు తిట్టి తరిమాను బాబా అని అడిగాడు కాశీనాథ్ బెత్తరపోతూ. గోడ కానుకొని నిలబడి ఉంటే అక్కడ నిలబడవద్దని తరిమేశావు కదా అన్నారు బాబా. అక్కడ నిలబడి ఉన్నది మీరా బాబా అన్నాడు కాశీనాథ్ నిశ్చేష్టుడై. అవును, అంతటి నేనే ఉన్నాను, అంతకు మించి అతీతంగా నేనే ఉన్నాను. నీ దృష్టి అక్కడ పడితే అక్కడ నేనే ఉన్నాను అన్నారు బాబా. కాశీనాథ్ దుఃఖంతోనూ పశ్చాత్తాపంతోనూ కుమిలిపోయాడు. ఆ పశ్చాత్తాపమనే తపన నుండి సర్వజీవులలోనూ బాబానే ఉన్నారన్న ప్రజ్ఞ మేల్కొంది. నిష్ఠాచారమనే నికృష్టపు గ్రహచారం తలకెక్కిన వాడికి సద్విచారం సున్నా అనే సత్యం మనోనేత్రం ముందు తళుక్కుమని మెరిసి మాయమైపోయింది. కాశీనాథ్ షిరిడీ వచ్చిన తరువాత కొంతకాలం ఒక హోటల్లో పైకమిచ్చి భోజనం చేస్తుండేవాడు. అయితే ఒకరోజు శ్రీ సాయిబాబా దక్షిణ అడిగి కాశీనాథ్ దగ్గరున్న పైకమంతా పైసలతో సహా తీసేసుకున్నారు. తర్వాత కొంతకాలం సాటి భక్తులు ఉచితంగా పెట్టే ఆహారంతో గడిపాడు. అది తన ఆరోగ్యానికి సరిపోకపోవడంతో కొంతకాలం స్వయం పాకం చేసుకుని భుజించాడు. శ్రీ దాదా కేల్కర్ ఆ రోజుల్లో కాశీనాథ్ వంటకు కావలసిన సరుకులు పంపేవాడు. కానీ అది ఎంతో కాలం సాగలేదు. కొందరు భక్తుల సూచనపై దీక్షత్వాడాలో బాలా పాటిల్ అనే భక్తుడు నడుపుతున్న భోజనశాలలో కొంతకాలం అతిథిగా భోజనం చేయడం మొదలెట్టాడు. రోజులు గడుస్తున్న కొద్దీ కాశీనాథ్ తన భోజనానికి వేరే ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నించకపోవడంతో ఎంతకాలం ఇలా ఇతనికి ఊరకనే భోజనం పెట్టాలి అనుకొని ఒకరోజు ఇస్తరు ముందు కూర్చుని భోజనం చేస్తున్న కాశీనాథ్తో, రేపటి నుండి మీరు భోజనానికి వేరే ఏదైనా ఏర్పాటు చేసుకోండి అని చెప్పేశాడు బాలా పాటిల్.
పది మంది ముందు అతడు అలా చెప్పడంతో కాశీనాథ్ అహం దెబ్బతిన్నది. అవమాన భారంతో నిగ్రహం కృంగిపోయింది. రేపటి నుంచెందుకు, ఈ రోజు నుంచే మానేస్తాను అని వెర్రి కోపంతో కేకలేస్తూ పంక్తిలోంచి లేచి దుమదుమలాడుతూ భోజనశాల నిర్వాహకులను నానా విధాల దూషిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అవమానాగ్నితో మనసు దహించుకుపోసాగింది. పొట్ట కోసం ప్రాకులాడడం వల్లనే కదా తనకి ఘోర అవమానం జరిగింది అనుకొని తనకింత అవమానం జరగడానికి కారణమైన అన్నం ఇక ముట్టకూడదని ఆగ్రహంతో భీష్మ ప్రతిజ్ఞ చేసుకున్నాడు. అన్నమే తన ప్రయత్నం లేక తనను ఎతుక్కుంటూ వచ్చినా తాకకూడదని తీర్మానించుకున్నాడు. ఆ తర్వాత కాశీనాథ్ అభిమానులు మిత్రులు వచ్చి కొద్దిగానైనా ఆహారం తీసుకోమని ఎంత బ్రతిమిలాడినా ససేమిరా ఒప్పుకోలేదు. వారు తన కోసం తెచ్చిన భోజనాన్ని కుక్కలకు పందులకు పెట్టేసేవాడు. అలా ఉపవాసాల వల్ల కాశీనాథ్ భారీ కాయం చిక్కి శల్యమైంది. అతని పరిస్థితి చూచి కొందరు భక్తులు ఆ విషయం బాబాకు నివేదించారు. ఎప్పుడూ ఉపవాసాలను అంగీకరించని బాబా కాశీనాథును ఆహారం తీసుకోమని ఆదేశించారు. అయితే ఆగ్రహంతో కసితో ఉన్మత్తుడైన కాశీనాథ్ బాబా ఆజ్ఞ తోసేయలేక ఎప్పుడైనా కొంచెంగా మాత్రమే ఆహారం తీసుకునేవాడు. ఎక్కువ భాగం నిరాహారిగానే గడిపేవాడు. తనకై తాను కాశీనాథ్ విధించుకున్న ఆ కఠిన ఉపవాస దీక్ష వల్ల ప్రజల్లో అతనికి ఉపాసనీ బాబాకు బదులు ఉపవాసీ బాబా అనే పేరు వచ్చింది. శ్రీ సాయి చెప్పిన హితవు పాటించకుండా కఠిన ఉపవాసాలతో ప్రొద్దుపుచ్చితే జరిగే మేలు కంటే కీడే ఎక్కువ. ఆకలి కడుపుతో ధ్యానానికి కూర్చుంటే మన దేహంలోని ప్రాణచలనం అస్తవ్యస్తమై శోష నిద్రలతో కూడిన ఒక విధమైన తమస్సు అంటే మత్తు మనసును ఆవరిస్తుంది. కొందరు ఆ మగతగా ఉండే అవస్థనే సమాధి అని, మనస్సు అమన్ అమన్ అమనస్కమైందని భ్రమించడం కూడా కద్దు. అంతేకాదు, నిరాహారంగా మరీ దీర్ఘకాలం ఉంటే ఇంద్రియాలు పట్టుత్వం కోల్పోయి భ్రమలకు విపరీతమైన మనోవ్యాపారానికి దారితీస్తుంది. కొన్ని సందర్భాలలో మానసిక స్వస్థత కోల్పోయి ఉన్మత్తుడయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇటువంటి ప్రమాదమే మన ఉపవాసి అంటే ఉపాసని బాబాకు కూడా జరిగింది. దీర్ఘకాలం సుమా అంటే సుమారు పంతొమ్మిది వందల పదమూడు జనవరి నుండి ఒక సంవత్సరం పాటు నిరాహారిగా ఉండటంతో దేహారోగ్యం క్షీణించిపోయింది. ఎప్పుడు ఏదో స్వప్నావస్థలో తేలిపోతున్నట్లుండేవాడు. ఏవో చిత్ర విచిత్ర దృశ్యాలు కంటి ముందు నిజంగా జరుగుతున్నట్లు తరచూ భ్రాంతికి లోనయ్యేవాడు. ఉన్నట్టుండి పరిసరాలను మర్చిపోయి తానేం చేస్తున్నాడో ఎక్కడున్నాడో అనే విషయం స్పృహ తప్పేది. కంటి ముందు వస్తువులు వ్యక్తులు తలకిందులుగా కనిపించేవారు. దూరంగా ఉండే వస్తువులు దగ్గరగా, దగ్గరగా ఉండే వస్తువులు దూరంగా కనిపించేవి. మనసులో మనస్సులో లోతుగా పాదుకుపోయిన అన్నద్వేషం వల్ల ఎప్పుడైనా ఏదైనా కొంచెం తిన్నా ఆ ముద్ద గొంతులోనే ఉన్నట్లు అనిపించేది. అన్నం పెంటలా కనిపించేది. చిన్న వస్తువులు భూతద్దంలోంచి చూస్తున్నట్లు చాలా పెద్దవిగా కనిపించేవి. చిత్త చాంచల్యం అనేది సామాన్యంగా అందరికీ ఉండేదే. కానీ ఆ చిత్త చాంచల్యం క్రియారూపం ధరించకుండా ఉండే నిగ్రహం కూడా ఆరోగ్యవంతుల సామాన్య లక్షణం. మనస్సుపై అటువంటి అదుపు పిచ్చివాళ్ళు, త్రాగుబోతులు కోల్పోతారు. అందుకే పిచ్చివాళ్ళు, మద్యం సేవించిన వారు తమ మనస్సులో వచ్చిన ఆలోచన వచ్చిందే తడవు యుక్తాయుక్తాలు, మంచి చెడ్డలు ఆలోచించకుండా ఆ పని చేయడానికి ఒడికట్టడం జరుగుతుంది. ఇటువంటి అవస్థే దీర్ఘ ఉపవాసాల వల్ల కాశీనాథుకు కలిగింది. షిరిడీలో కాశీనాథ్ ఆధ్యాత్మిక సాధన దీక్ష ప్రారంభంలో అతనికి బాబా ఇచ్చిన ఆదేశం, నీవు మెదలకుండా కూర్చో, చేయవలసిందంతా నేను పూర్తి చేస్తాను అని. కానీ దాదాపు పిచ్చివాడైన కాశీనాథ్ చంచల చిత్తం అతను ఊరకే కూర్చోనిచ్చేది కాదు. అకారణంగా ఉన్నట్లుండి లేచి వేళాపాళా లేకుండా, గమ్యం లేకుండా వీధులమ్మడి తిరుగుతుండేవాడు. ఎవరైనా ఏదైనా పని చేస్తుంటే పరుగున పోయి ఆ పని అందుకునేవాడు. ఊరకే బావి వద్ద నిల్చొని నీళ్ల కోసం వచ్చేవారికి నీళ్లు తోడిపెట్టేవాడు. కూలీలు రోడ్డు పని చేస్తుంటే వారితో కలిసి మట్టి రాళ్లు మోసేవాడు. పొలాల్లో పరిగెత్తి కూలీలతో పాటు పొలం పని చేసేవాడు. కాశీనాథ్ పిచ్చి చేష్టలను గ్రామస్తులు జాలితో సహించేవారు. కొందరు వినోదించేవారు. పిల్లలు రాళ్లు రువ్వుతూ వెంటబడేవారు, గేలి చేసేవారు, హింసించేవారు. కాశీనాథ్ తనకై తాను విధించుకున్న కఠిన ఉపవాస దీక్ష వల్ల అతని మానసిక స్వస్థతే కాకుండా దేహారోగ్యం కూడా విపరీతంగా దెబ్బతిన్నది. పంతొమ్మిది వందల పదమూడు ఏప్రిల్ నెలలో డాక్టర్ చిదంబరం పిళ్ళే కాశీనాథ్ ఆరోగ్యం పరీక్షించినప్పుడు అతని నాడి నిమిషానికి నలభై ఉంది. ఆ తర్వాత అది మళ్ళీ ఇరవైకి క్షీణించింది. శ్రీ సాయి అనుగ్రహ విశేషము, మార్గదర్శకత్వము లేనట్లయితే కాశీనాథ్ శాశ్వతంగా పిచ్చివాడై అలాగే మరణించి ఉండేవాడే. కానీ బాబా అనుగ్రహం వల్ల కాశీనాథ్ ఆ ప్రమాదం నుండి బయటపడ్డాడు. తమ దివ్య శక్తితో కాశీనాథ్కు స్వస్థత చేకూర్చడానికి బాబా ఏం చేశారో మనకు అగోచరం. కానీ బాహ్యంగా మాత్రం అతడికి స్వస్థత చేకూర్చడానికి బాబా చేసిన చికిత్స తీసుకోమని ఆదేశించిన మాత్రం ఆదేశించిన ఔషధం మాత్రం ఆహారం. కాశీనాథ్ జీవితం గమనిస్తే పైన వివరించిన విషయం ఇంకా స్పష్టంగా బోధపడుతుంది. దీక్షత్ మొదలైన భక్తుల్లాగా కాశీనాథ్ బాబాపై భక్తితో తనకై తాను షిరిడీ వచ్చి స్థిరపడలేదు. కాశీనాథ్కు షిరిడీ నివాసం తప్పని సరి పరిస్థితి. తప్పించుకుందామన్నా తప్పించుకుందామన్నా తప్పని స్థితి. ఒకవైపు మనసేమో ఇంటిపైకి, సంసారం వైపు లాగుతున్నది. పోవడానిక బాబా ఆజ్ఞ లేదు. బాబా ఆజ్ఞను అతిక్రమించి వెళితే ఏమవుతుందోననే భయం. పోని షిరిడీలో తన జీవితం ఒడిదుడుకులు లేకుండా హాయిగా ఉందా అంటే అది లేదు. ఉండడానికా సరైన వసతి లేదు. స్థానికులతో శత్రుత్వం, సాటి సాయి భక్తులు అసూయ, షిరిడీలోని అల్లరి మూకల ఆగడాలు, తరచూ నానావళి వచ్చి పెట్టే చిత్రహింసలు, క్షీణించిన ఆరోగ్యం, సానుభూతితో తన క్లిష్ట పరిస్థితిని అర్థం చేసుకునే మిత్రులు కరువైన స్థితి. వీటికి తోడు ఊరి బయట శ్మశానానికి దగ్గరలో ఉన్న ఖండోబా ఆలయంలో రాత్రిలో ఉండాలంటే భయం. వీటితో షిరిడీలో కాశీనాథుకు జీవితం దుర్భరంగా తోచసాగింది. ఈ ఆ దుర్భరమైన అసహాయ స్థితి వల్ల కాశీనాథుకు తన మీద, తన చుట్టూ ఉన్న వ్యక్తుల మీద తనకు తెలియకుండానే ఒక విధమైన కసి ఏర్పడింది. సానుభూతితో, గౌరవంతో ఎవరైనా తనను సమీపిస్తే ఒక్కసారిగా కోపంతో వారి మీద విరుచుకుపడేవాడు, తిట్టేవాడు, వారిపై రాళ్ళు విసిరేవాడు. ఒక్కోసారి తనను తానే చిత్ర విచిత్ర రీతుల్లో హింసించుకునేవాడు. ఒక్కోసారి సమాధిలాగా నిలువెత్తు గొయ్య త్రవ్వి దానిలోనే పడుకొని తన మీద ముళ్ళ కంపను దట్టంగా వేసుకునేవాడు. కాశీనాథ్ విచిత్ర చర్యలు చాలామందికి ఉన్మాదంగా అనిపిస్తే మరికొంతమందికి అవధూత చర్యల చర్యలుగా తపస్సుగా తోచేవి. పంతొమ్మిది వందల పదమూడులో కాశీనాథ్ దీర్ఘ ఉపవాసాలతో తనను తాను హింసించుకునే రోజుల్లో ఒకసారి శ్రీ బాపు సాహెబ్ సకారాం జోగును కాశీనాథ్కు భోజనం పెట్టమని బాబా ఆదేశించారు. జోగుకు కాశీనాథ్ అంటే ఎంతో భక్తి గౌరవాలుండేవి. అయితే తానొక్కడే కాశీనాథ్ జోలికి వెళ్ళడానికి భయపడి భీమాబాయి అనే భక్తురాలను తోడు తీసుకొని ఖండోబా గుడికెళ్ళాడు. గుడి తలుపులు తట్టగానే ఎవరక్కడా అని కాశీనాథ్ గద్దిస్తూ కేకేశాడు. నేను సకారాముని, బాబా మీకు భోజనం పెట్టమని నన్ను పంపారు అన్నాడు జోగ్. అవసరం లేదు పో ఇక్కడి నుండి అని కోపంతో లోపల నుండి అరిచాడు కాశీరాం. భీమాబాయి జోక్యం చేసుకుని తలుపులు తెరవండి, బాబాసాహెబ్ మీకు భోజనం తెచ్చాడు, లేచి భోంచేయండి అని అంటూ తలుపులు గట్టిగా నెట్టింది. తలుపులు తెరుచుకోగానే కాశీనాథ్ పట్టరాని కోపంతో భీమాబాయిని ఎడాపెడా కొట్టాడు.
భయంతో జోగు దూరంగా పారిపోయి, సాయిబాబా ఆజ్ఞానుసారం నైవేద్యం తెచ్చాను, మీరు తిని తీరవలసిందే అని అన్నాడు. ఒళ్ళు తెలియని కోపంతో ఉన్న కాశీనాథ్కు బాబా ఆజ్ఞ అని చెప్తున్నా లెక్క చేయలేదు. ఆ భోజనం తీసుకెళ్లి కాకులకు కుక్కలకు పెట్టండి పోయి అని అరిచాడు. మేం భోజనం తెచ్చింది మీకోసం కానీ కాకులకు కుక్కలకు పెట్టడానికి కాదన్నాడు జోగ్. ఆ కాకులకు కుక్కల కంటే నేను భిన్నంగా లేను, వాటికి పెడితే నాకు పెట్టినట్లే అన్నాడు కాశీనాథ్, బహుశా శ్రీ సాయిని అనుకరిస్తూ. అటువంటి మాటలే శ్రీ సాయి నోటి నుండి వచ్చినప్పుడు అవి భక్తులపై అద్భుత ప్రభావం చూపేవి. అంతటి స్థితి లేకుండా ఆ మాటలను అనుకరిస్తే అవి వినేవారికి మెట్ట వేదాంతంగా తోచడం సహజం. సరిగ్గా అదే జరిగింది. కాశీనాథ్ మాటలకు జోగ్, అంత పెద్ద వేదాంతం నాకు కాదు, అంత పెద్ద వేదాంతం నాకు అర్థం కాదు, మీరు తింటారంటే ఈ భోజనం ఇక్కడ పెట్టి వెళ్తాను, లేకపోతే వెనక్కి తీసుకుపోతాను అన్నాడు. ఆ మాటలకు కాశీనాథ్ కోపం పట్టలేక అక్కడ పడి ఉన్న రాయిని ఒకదాన్ని తీసుకొని జోగు పైకి విసిరాడు. అది జోగు భుజానికి తగిలి పెద్ద గాయమైంది. జోగు నిగ్రహం కోల్పోయి జోగు నిగ్రహం కోల్పోయి అక్కడ గుమికూడిన గ్రామస్తులను కాశీనాథ్ పట్ కాశీనాథుని పట్టుకొని కట్టిపడేయమని కోరాడు. అక్కడుండే జనం కాశీనాథ్పై పడి తాళ్లతో కట్టి జోగ్ ఇంటి దగ్గర పడేశారు. అక్కడ కొంతసేపు బంధించి తర్వాత అలాగే బాబా వద్దకు ఈడ్చుకుపోయారు. బాబా జరిగిందంతా విని, అతడు సాధువు, అతన్ని మీరు బాధించకండి అని చెప్పి కాశీనాథును బంధ విముక్తుని చేయమన్నారు. జనం కట్లు విప్పగానే కాశీనాథుతో బాబా, ప్రశాంతంగా ఉండాలి, పో పో గుడికి పో అని ఆదేశించారు. మరోసారి ఇలాగే రహతా వాస్తవ్యుడైన దౌలు సేఠ్ కాశీనాథ్ పట్ల భక్తితో నమస్కారం చేసుకోవాలని, నైవేద్యం పెట్టాలని ప్రయత్నించాడు. కాశీనాథ్ ఎంత వారించినా వినలేదు. అయితే ఈసారి కాశీనాథ్ తన కోపాన్ని దౌలు సేఠ్ మీద చూపకుండా తన మీదే చూపించుకున్నాడు. దౌలు సేఠ్ చెప్పు తన చేతికి తీసుకొని ఆ చెప్పుతో తనను తాను వంద సార్లు కొట్టుకున్నాడు. దౌలు సేఠ్ మాత్రం భక్తి విశ్వాసాలతో ఆ చెప్పును ఇంటికి తీసుకెళ్లి పూజలో పెట్టుకున్నాడు.
శ్రీ సాయిబాబా కాశీనాథ్ గురించి చెప్పిన ప్రశంసావాక్యాల దృష్ట్యా కొంతమంది భక్తులకు కాశీనాథ్ విపరీత ధోరణి, విచిత్ర ప్రవర్తన తపశ్చర్యలో భాగంగా అవధూత చర్యలుగా కనిపించిన నిజానికి అవి కాశీనాథ్ మనసులో పారమార్థిక సాంసారిక లక్ష్యాల మధ్య జరుగుతున్న అంతర్ సంఘర్షణకు పెను తుఫాన్లా చెలరేగుతున్న హృదయ వేదనకు ప్రతిరూపాలు మాత్రమే. కాశీనాథ్ స్వయంగా చెప్పిన మాటలే ఈ సత్యానికి అద్దం పడుతున్నాయి. కాశీనాథ్ మనసెరిగి అతని విచిత్ర పోకడలకు తగు విధంగా సర్దుకుపోగల అతి కొద్ది మందిలో డాక్టర్ పిళ్ళే. నర్సోబావాడికి చెందిన ఒక ప్రముఖ జ్యోతిష్ జ్యోతిష్కుడు కాశీనాథుతో సన్నిహితంగా ఉండగలిగేవారు. ఒకసారి డాక్టర్ పిళ్ళేతో కాశీనాథ్ తన హృదయాన్ని విప్పి తన బాధని ఇలా వెళ్ళబోసుకున్నాడు. చూడు డాక్టర్, పోను పోను నా కష్టాలు చెప్పుకోవడానికి కూడా వీలు లేనంత దుర్భరంగా తయారవుతున్నవి. ఒక పశువును కదలడానికి వీలు లేకుండా ఒక గుంజకు కట్టేసి చితక బాదుతూ చిత్రహింసలు పెడుతుంటే ఆ మూగజీవం తన బాధను వెళ్ళ వెళ్ళబోసుకోలేక ఎలా కుమిలిపోతుందో నా పరిస్థితి కూడా సరిగ్గా అలాగే ఉంది. అదేవిధంగా నర్సోబావాడి జ్యోతిష్కునితో ఇప్పటి వరకు నా జీవితంలో నేను చవిచూసినవన్నీ కష్టాలు, బాధలే. ఇక ముందు కూడా నేను సుఖపడగలనన్న ఆశ లేదు. ఇల్లు వాకిలి కోల్పోయాను, భార్య లేదు, బంధువులకు ఆత్మీయులకు దూరమయ్యాను, చేతిలో చిల్లి గవ్వలేదు, శరీరం తుక్కు తుక్కయింది. ఈ కష్టాలనంతా భరిస్తూ ఇలా జీవోత్సవంలా మిగిలున్నాను. అంతెందుకు, కట్టుకోవడానికి నాకు ఒక మంచి గుడ్డముక్క కూడా లేదు. నా గతమంతా కష్టాలమయ్యే కష్టాలమయమే. ఇక భవిష్యత్తులోనైనా నేను సుఖపడే యోగముందా లేదా అని బేలగా అడిగాడు కాశీనాథ్.